డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
నేటి కార్యక్రమంలో శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి యొక్క పాటల విశిష్టత కోసం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా SHOaptv ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. తెలుగు చలన చిత్ర పరిశ్రమలో అలనాటి స్వర్ణయుగంలో పాటల రచయితలుగా తొలినాళ్లలో సీనియర్ సముద్రాల వారు, బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారు లాంటి గొప్ప గొప్ప పాటల కథా మాటల రచయితలుగా వినుతకెక్కినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. తరువాత క్రమంలో మనకి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, పింగళి నాగేంద్రరావు గారు, ఆరుద్ర గారు, ఆత్రేయ గారు వీరు 1950 ఆ ప్రాంతంలో మన తెలుగు చలనచిత్ర పరిశ్రమకు కథా మాటలు పాటల రచయితలుగా వచ్చారు. కానీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు మాత్రం పాటల రచయితలుగా మాత్రమే వారు గుర్తింపు పొందారు. ఆ పాటల్లో కూడా ప్రకృతికి, ప్రకృతి అందాలకు మనోహరంగా పాటలలో ఒక సౌశీల్యత కలిగినటువంటి సుమనోహరమైనటువంటి అక్షరబద్ధం చేసి సంగీతానికి సరిపడా పాటలు రాసినటువంటి ఏకైక పాటల రచయిత శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. ఏమిటి ఆ పాటలు ఒకసారి చూద్దాం. ఈ నేను చెప్పేటటువంటి పాటలన్నీ కూడా ప్రకృతితో ముడిపడినటువంటి శృంగార విరహ ప్రేమ గీతాలే మీకు తెలియపరుచుకుంటున్నాను. ముందుగా Kaumudi art pictures MS Reddy గారు తీసినటువంటి చిత్రం కలసిన మనసులు. ఆ చిత్రంలో నటభూషణ్ అందాలన్నటువంటి శోభన్ బాబు గారి మీద చిత్రీకరించినటువంటి పాట. అక్కడ ఒక్క క్షణం ఒక్క క్షణం ఆరెప్పలు వాల్చకు, అటు ఇటు తిరగకు, ఒక్క క్షణం ఒక్క క్షణం అనేటువంటి పాటలో వారు ఎంత రసరమ్యంగా రాశారంటే, ఆకులతో గాలి ఊసులాడకూడదు, ఏటిలోని అలలు పెదవి విప్పకూడదు, మేను మేను తాకగా మౌనముగా గువ్వలవలే మోయలేని ఈ హాయిని మోయని అంటారు. ఆకులతో గాలి ఊసులాడకూడదు, ఏటిలోని అలలు పెదవి విప్పకూడదు, మేను మేను తాకగా మౌనముగా గువ్వలవలే మోయలేని హాయిని మోయని ఒక్క క్షణం అనేటువంటి పాటలో వారు నాయకీ నాయకులు ప్రేమ మైకంలో ఉన్నప్పుడు ఎంత నిశ్శబ్దంగా ఉండాలి అని ప్రకృతికి చెప్పడంలో ఆకులతో గాలి ఊసులాడకూడదని, ఏటిలోని అలలు కూడా పెదవిప్పకూడదు, అలలు పెదవిప్పకూడదని చెప్పడం అనేది ఎంత మనోజ్ఞంగా వారు రాయటం అనేది జరిగింది అనేది మన సాహిత్యమైనటువంటి ఇష్టపడేటటువంటి వారు గమనిస్తారని నేను మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే నాయకి నాయకుల మధ్యన ఇప్పుడు చిత్రాలు అయితే ఫ్లవర్స్ ఇవ్వటం, నిన్ను ప్రేమించానంటాం, మనిద్దరం లేకపోతే బ్రతకలేమని చెప్పటం, ఇలాంటివి ఇప్పుడు దర్శకులు వారికున్న అనుభవాలన్నీ జోడించి చెప్పేయడం జరుగుతుంది. కానీ పద్మశ్రీ భానుమతి రామకృష్ణ గారు దర్శకత్వం వహించినటువంటి అంతా మన మంచిగా చిత్రంలో కృష్ణ గారి మీద చిత్రీకరించినటువంటి ఒక పాట ఉంటుంది దేవులపల్లి కృష్ణ శాస్త్రి గారిది. అది నాయకీ నాయకుల మధ్యన జరిగేటటువంటి ప్రేమ సన్నివేశంలో ఆ యొక్క ప్రియురాలు నేను ప్రేమిస్తున్నాను అని ఎలాగ చెబుతుందనేది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి పాటలో ఒకసారి చూద్దాం. మాట చాలదా మనసు చాలదా, మాటలోని మనసులోని మమత తెలియదా. మాట చాలదా మనసు చాలదా, మాటలోని మనసులోని మమత తెలియదా అంటూ ఏ విధంగా ప్రేమ అనేది ప్రకృతిలో ఆ యొక్క మూగజీవులు ఎలాగ చెప్పుకుంటాయనేటటువంటి విషయాన్ని తోటలో పూచెవిలో తుమ్మెద ఊదేది, గూటిలో ప్రియునితో గోరువంకనేది. తోటలో పూచెవిలో తుమ్మెద ఊదేది, గూటిలో ప్రియునితో గోరువంక అనేది అనేటటువంటిది ఇక్కడ మూగజీవుల యొక్క ప్రేమ రహస్యాన్ని ఎలాగ వర్ణించి చెప్తున్నారు అనేది దేవులపల్లి శాస్త్రి గారు ఈ పాటలో మనకు తెలియపరిచారు. తర్వాత మరొక పాట నటభూషణ్ శోభన్ బాబు గారు నటించినటువంటి కళ్యాణ మండపం చిత్రం, Madhu art pictures V Madhusudan Rao గారు నిర్మాత దర్శకునిగా నిర్మించినటువంటి చిత్రము. ఇది కన్నడ చిత్రం గజపూజకు రీమేక్ చిత్రం. ఈ చిత్రంలో కథానాయకి కాంచన ఒక వేశ్య కుటుంబంలో పుట్టినటువంటి ఆడబిడ్డ. అంటే ఆ రోజుల్లో సాని అనేటటువంటి పదాన్ని ఎక్కువగా వాడేవారు. ఆ యొక్క పదాన్ని తీసుకొని శోభన్ బాబు గారిని ఉద్దేశిస్తూ తను వేశ్య తల్లికి పుట్టినటువంటి బిడ్డ అయినప్పటికి కూడా మనసును విశాలం చేసుకొని మనసును హృదయాన్ని తెరచి అవకాశం ఇస్తే తాను భార్యగా ఉంటాననేటువంటి విషయాన్ని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఈ పాటలో ఎలాగ చెప్పారో ఒకసారి చూద్దాం. సరిగమ పదని సాని, అక్కడ సాని అనేది పెట్టారు. సరిగమ పదని సాని దప మగరి సని పలికేవారుంటే హృదయం పరిచేవారుంటే వలచే మనసుకు బదులుగా బదులుగా పిలిచే కనులకు ఎదురై ఎదురై పలికేవారుంటే హృదయము తెరిచేవారుంటే అనేటటువంటి పాటలో హృదయాన్ని తెరిచేవారుంటే వలచే మనసుకు బదులుగా బదులుగా పిలిచే కన్నులకు ఎదురై ఎదురనే పదంతో ఆ యొక్క స్త్రీమూర్తి హృదయ ఆవేదన నివేదనని ప్రేమతత్వంలో ఏ విధంగా చెప్పారనేది ఈ పాటలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు మనకి తెలియపరుస్తారు. మరొక విరహ ప్రేమ గీతం, ఇది బలిపీఠం చిత్రంలో దర్శకరత్నం దాసనారాయణరావు గారు దర్శకత్వం వహించిన చిత్రంలో నటభూషణ్ శోభన్ బాబు గారు ఊర్వశి శారద గారి మధ్యన చిత్రీకరించినటువంటి పాట. ఇందులో కూడా భార్యాభర్తలు వేరుగా ఉన్న సమయంలో ఆ విరహాన్ని ఏ విధంగా పంచుకుంటారు అనేది ఎంత సున్నితంగా చెప్పడం అనేదో ఈ పాటలో మనం ఒకసారి చూద్దాం. కుశలమా నీకు కుశలమేనా, మనసు నిలుపుకోలేక మరీ మరీ అడిగాను, అంతే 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 అనే రెండు పదాలలో ఇంకా ఏదో ఉంది అనేటటువంటి విషయాన్ని తర్వాత కృష్ణశాస్త్రి గారు ఏ విధంగా చెప్పారో చూడండి. చిన్న తల్లి ఏమంది, నాన్న ముద్దు కావాలంది, పాలుగారు చిక్కులపై పాపాయికి ఒక ముద్దు, తేనెలూరే పెదవులపై దేవిగారికి ఇంకొక ముద్దు అంటాడు. అంటే బిడ్డకి ఒక ముద్దిస్తూ అంతేనా అంతేనా అంటే తేనెలూరి పెదవులపై దేవి గారికి ఇంకొక ముద్దు అని చెప్పి నర్భగర్భంగా ఆ యొక్క విరహాన్ని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఈ పాటలో మనకు చెప్పడం జరుగుతుంది. మరొక అద్భుతమైనటువంటి చిత్రం చీకటి వెలుగులు. రంజిత్ మూవీస్ పతాకం మీద రంజిత్ కుమార్ గారు నిర్మించినటువంటి చిత్రం, దర్శకులు కెఎస్ ప్రకాశ్రావు గారు దర్శకత్వం వహించినటువంటి చిత్రం. ఈ చిత్రంలో ఒక విషయం మీకు తెలియపరచాలి. ఈ చిత్రానికి దర్శకులు చక్రవర్తి గారు. కెఎస్ ప్రకాశ్రావు గారు 1940s ఆ ప్రాంతంలో నుంచి వచ్చినవారు కాబట్టి, వయసు రీత్యా ఎంతో గొప్ప అనుభవం ఉన్నటువంటి దర్శకులు కాబట్టి, ప్రేమనగర్ లాంటి గొప్ప చిత్ర కళాఖండాలు నిర్మించిన వారు కాబట్టి, ఆ చిత్రాలతో సరి తూకంగా చీకటి వెలుగుల చిత్రం కూడా వారు నిర్మించడం జరిగింది. Colour film. ఇందులో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి పాట ఒకటి ఉంది. కానీ ఈ కెఎస్ ప్రకాశ్రావు గారికి పెండ్యాల నాగేశ్వరరావు గారు, రాజేశ్వరరావు గారి చేతను, ట్యూన్స్ మ్యూజిక్ చేయించుకోవాలనేటువంటి ఒక ఆలోచన. అది నిర్మాత రంజిత్ కుమార్ గారికి తెలియపరుస్తారు. మీరు మ్యూజిక్ డైరెక్టర్ని మార్చుకోండి, బాగుంటుందని చెప్తే, కాదు చక్రవర్తి గారితోనే నేను చేపిస్తానని రంజిత్ కుమార్ గారు అంటారు. అప్పుడు చక్రవర్తి గారు కెఎస్ ప్రకాశ్రావు గారి దగ్గరికి వెళ్ళి, సార్ నేను ట్యూన్స్ చక్కగా చేస్తానని చెప్తే, ఈ పాటకి అసలు ఒక లైన్కి ఒక లైన్కి సాహిత్యపరంగా గొప్పదైనప్పటికి కూడా ట్యూన్ కట్టే విధానంలో ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉన్నది. దానికి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి దగ్గరికి చక్రవర్తి గారు వెళ్ళి, అయ్యా మీరు రాసిన పాట దర్శకులు మాకు ఇచ్చారు, కానీ ట్యూన్ చేసే దాంట్లో కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి, ఏమైనా అక్షరాలు ఏమైనా కొద్దిగా మార్చే అవకాశం ఉంటుందంటే నేనేమీ మార్చడం లేదని చెప్పి వారికి టంగ్ ఆపరేషన్ చేసి మాటలేనందువల్ల పలక మీద ఏ అక్షరం కూడా మార్చను, ఇష్టమైతే ఉపయోగించుకోండి లేకపోతే లేదని రాసేశారు. అయినా కూడా పట్టుబట్టి చక్రవర్తి గారు ఈ పాటని ఎంత గొప్పగా కంపోజ్ చేశారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి పాటకి ఊహకందనంత విజయాన్ని సాధించి పెట్టినటువంటి పాట ఈ పాట. చీకటి వెలుగుల కౌగిలిలో చిందే కుంకుమ వన్నెలు అనేటటువంటి పాటలో నీ మెడ చుట్టూ గులాబీలు, నీ సిగపాయల మందారాలు, ఎక్కడివి రాగాలు, చిక్కనివి అరుణ రాగాలు అనేటటువంటి ఆ పాటలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఆ ప్రకృతిని ఎంతో రసరమ్యంగా వ్రాయటం జరుగుతుంది. అసలు పాట అంటేనే ఆ పాటలో ప్రకృతిని పూర్తిగా ఇమిడ్చి రాసేటటువంటి ప్రకృతి ఆరాధకుడు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, ప్రకృతి ప్రేమికుడు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. అయితే కృష్ణశాస్త్రి గారి గొప్పతనం ఏమిటంటే, మరొక పాట బిఎన్ రెడ్డి గారి యొక్క ఆ చిత్రంలో పగలైతే దొరవేరా రాత్రి నా రాజువురా అంటారు. పగలైతే దొరవేరా రాత్రి నా రాజువురా అంటే ప్రజలందరికీ నువ్వు దొరవే కావచ్చు, రాత్రికి నా మీద పూర్తిగా స్వేచ్ఛ స్వతంత్రాలు కలిగినటువంటి ఈ దొరవని చెప్పి చెప్తారు. అదే ఈ దొర అనే పదాన్ని తీసుకొని దొరవో ఎవరేవో అని చెప్పి మరలా శ్రీరామ కథ చిత్రంలో కథానాయక మూల చిత్రంలో కూడా దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాయటం జరుగుతుంది. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది అనేటువంటి పాటలో మనిషి యొక్క మనసు ఏ విధంగా ఉండాలి అనేటువంటిది, అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దీపముంది, అదివే దైవం, అడుగడుగున గుడి ఉంది అంటూ ఇల్లు వాకిలి వల్లు మనసు ఈ సొనుకులు అని తెలియాలి, ఎల్లవేళలా మంచు కడిగిన మల్లె పువ్వులా ఉండాలి. అంటే మనిషి యొక్క మనసు ఎల్లప్పుడూ మంచి పువ్వులాగా ఉండాలని చెప్పి ప్రతి రాత్రి వసంత రాత్రిలాగా గడపాలని కోరుకునేటటువంటి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి యొక్క పాటలో మరొక పాట మీకు చివరిసారిగా ప్రస్తావిస్తున్నాను. మాయన మమత చిత్రంలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రానిక నీ కోసం సఖీ రాధిక వసంత మాసం అని చెప్పి ఆ ఒక పాట ఉంటుంది. రాధిక నీ కోసం సఖీ రాధిక వసంత మాసం, ఆ పాటని అదే యొక్క వరుసను తీసుకొని సిపాయి చిన్నయ్య చిత్రంలో కూడా ఒక పాట దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాశారు. ఆ పాటలో కూడా ఈ ప్రకృతి విరహంలో కానీ విషాదంలో కానీ ఏ పాట అయినా కూడా ఆ ప్రకృతి పదాలు లేకుండా వారు ఏ పాట రాయలేదు. అందులో కూడా రానైనా రాలేను నిదురపోనైనా పోలేను నిశిరాతిరి అయినా నీ పిలుపే నా ప్రియా అనేటటువంటి లైన్లో ఎంఎస్ విశ్వనాథన్ గారు చాలా గొప్పగా ట్యూన్ చేయటం జరిగింది. ఈ విధంగా దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి యొక్క పాటల్లో ప్రేమ, విరహము, తరువాత ఆ యొక్క నాయక నాయకుల మధ్యనటువంటి జరిగిన ఆ ప్రేమతత్వాన్ని ఆస్వాదించేటటువంటి ప్రక్రియలో ప్రకృతిని జోడించి రాసిన పాటలు నాటికి నేటికి ఏనాటికి ఒక మనకి తరగనటువంటి ఆ జ్ఞాపకాలుగా మిగిలిపోతున్నాయి. నేటికి ఆ పాటలు మనం పాడుకుంటూనే ఉన్నాము. ఆ పాటల్లో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు అమరత్వాన్ని పొంది ఉన్నారనేటువంటి విషయాన్ని మీకు తెలియపరచుకుంటున్నాను. నమస్తే.